ఒరిత్తి మగనాయ్ పిరందు, ఒక ఆవిడకి కొడుకుగా పుట్టావు. ఓరిరవిల్ ఒరిత్తి మగనాయ్ వళిత్తు వళరా. ఆ తర్వాత ఇంకొక ఆవిడ దగ్గర చాలా రహస్యంగా దాగి పెరిగావు. నువ్వు ఇలా పెరుగుతున్నావని తరిక్కిలా నాగిత్తాం తీంగునినయింద కరుత్తై పిഴప్పిత్తు కంజన్ వయత్తిల్. దీన్ని తరిక్కిలా నాగిత్తాన్ భరించలేకపోయాడు కంసుడు అనేటువంటి రాక్షసుడు. అందువల్ల ఎలా అయినా సరే నిన్ను చంపాలి అనేటువంటి ప్రయత్నంతో ఎంతమంది రాక్షసులను నీ మీదకి అతడు ప్రయోగించాడు. అలాంటి అతనికి, ఆ కంసుడికి నెరుపెన్న నిన్న నెడుమాలే వయత్తిల్ నెరుపెన్న, పొట్టలో ఒక నిప్పులాగా అంటే భయాన్ని కలిగించేలాగా నెడుమాలే ఓ ఆశ్రిత వ్యామోహక కృష్ణ, అంటే నిన్ను కోరిన వాళ్ళ యందు ఎంత ప్రేమ కలవాడవయ్యా నువ్వు. ఉన్నయి అరిత్తిత్తు వందో, నిన్ను మేము సేవించడానికి ప్రార్థించడానికి పరై తరుదియాగిల్, నువ్వు గనక ఆ పర అనేటువంటి ఆ వాద్యాన్ని మాకు ఇచ్చావంటే తిరుతక్క సెల్వమం సేవగమం యాంబాడి, ఆ లక్ష్మీదేవికి సమానమైనటువంటి సంపద అంటే చక్కటి సంపద, వీర చరితము, ఇవన్నీ కూడా మేము పాడి వరుత్తమం తీరందు మగిజిందు, శ్రమ అంతా పోయేలాగా, నీకు శ్రమ కలగకుండా మాకు శ్రమ కలగకుండా నిన్ను కీర్తించేటువంటి ఒక అద్భుతమైనటువంటి భక్తి ఘట్టాన్ని మేము ఆచరించబోతున్నాము. మగిజిందు, ఇది అందరికీ కూడా ఆనందాన్ని కలిగించేటువంటి విషయము అని చెప్పి కృష్ణుడు దేవకీదేవికి పుట్టాడు అని, యశోదమ్మ దగ్గర పెరిగాడు అని, కంసుడు అనేటువంటి వాని యొక్క మాయలన్నిటినీ ఛేదించి వేసేశాడని, కంస నాశనము చేశాడని, అలాంటి ఆయన పర అనే వాద్యాన్ని ఇస్తే మేము ఆనందంగా ఈ వ్రతం చేసుకుంటాము అనేటువంటి విషయాన్ని ఇవాళ మనకి పైన అర్థంగా పాసురార్థంగా చెప్పుకుంటాం. ఇంకా దేవకీదేవి ఎంత అదృష్టవంతురాలు, యశోదామాత ఎంత అదృష్టవంతురాలు చెప్తారు ఇందులో. దేవకీదేవి నువ్వు నా కడుపున పుట్టు అని అడిగిందంతే. మనకి వరాలు అడగడం కూడా చేత కాదు. నాకేది మంచిదో అది నువ్వు చెయ్యి అంటే ఆయన మనకు కావలసినవన్నీ చేస్తాడు. ఇదే చెయ్యి అంటే అంతవరకే చేసి ఊరుకుంటాడు. పాపం దేవకీదేవిని నా కడుపున పుట్టు అంటే పుట్టాడంతే. ఆ ఏడుపు దగ్గర నుంచి కూడా యశోదమ్మకే వినిపించాడనమాట. అందువల్ల ఆవిడ అయ్యో యశోద పొందినటువంటి అదృష్టాన్ని నేను పొందలేకపోయానే అందని పెరియాళ్వార్ల వంటి మహానుభావులందరూ చాలా చక్కటి పాసురాల్లో మనకి ఆ మృదు భావాన్ని అందిస్తారు అన్నమాట. మరి అదే యశోదామాత దగ్గరికి వచ్చామనుకోండి, ఇవాళ అసలు యశోదమ్మను తలుచుకోకుండా పాసురం ముందుకు నడవదనమాట.
ఎన్ని అదృష్టాలండి. ఏడుపు వినడం, మొదటి ఏడుపు వినడం దగ్గర నుంచి యశోదమ్మ బాల్యలీలలని అన్నిటినీ కూడా ఆనందంగా ఆస్వాదించినటువంటి తల్లి. ఆవిడ కృష్ణుణ్ణి నిద్ర లేపడం మొదలుపెట్టింది అని రామాయణంలో కౌసల్య నిద్ర లేపింది అని చక్కటి వర్ణనలున్నాయి. అలాగే ఇక్కడ కృష్ణుణ్ణి నిద్ర లేపింది అని విశ్వనాథ సత్యనారాయణ గారని కవి సమ్రాట్ వారు నారికేళ్ల పాకానికి ప్రసిద్ధి కవిత్వం, కానీ ఎంత ద్రాక్షాపాకంతో ఒక అందమైనటువంటి పద్యాన్ని రచిస్తారనమాట. ఆవిడ వచ్చిందిట నిద్ర లేపడానికి, అమ్మ వచ్చేస్తోంది అని చెప్పి ముసుగు పెట్టి దొంగ నిద్రపోతున్నట్ట కృష్ణుడు. అప్పుడు వచ్చి అంటుందిట ఆవిడ, వయ్యారమ్ముల నిద్రలేమి నిదురేలోయి యశోదా శిశు కయ్యంబుల్ మిగిలన్ విచిత్ర శిశువా గ్రామంబునందల్ల ఓ అయ్యా కోపము వద్దులే అననులే ఔ పైడి ఖిల్లావులే సయ్యాటంబున కంటిలే యదుకుల స్వామి రమావల్లభ. యదుకుల స్వామి రమావల్లభ యశోదానందనాని తన కడుపున పుట్టకపోయినా తన దరికి చేరినటువంటి ఆ దైవ తత్వాన్ని యశోదాశిశు అంటూ అందంగా సంబోధిస్తూ నిద్రలేమి నిదుర ఎందుకు, ఎందుకురా దొంగ నిద్రపోతున్నావు, నువ్వు నిద్ర లేవలేదు చూడు, కయ్యంబుల్ మిగిలన్ విచిత్ర శిశువా గ్రామంబునందల్లా. ఈయన విచిత్ర శిశువు అని ఎందువల్ల అంటే చతుర్భుజుడై అవతరించినటువంటి స్వామి ఆయన, అలాంటి మహానుభావుడు తనకు కొడుకుగా లభించాడే. నువ్వు నిద్ర లేకపోయేటప్పటికీ రోజు నువ్వు ఎవరింటి మీదకైనా వెళ్ళడం, వాళ్ళొచ్చి నీ మీద పితురీలు చెప్పడం, ఇవాళ ఒక్క కేసు కూడా రాలేదురా, గ్రామంబునందల్లా ఒక్కళ్ళు రాలేదురా అనేటప్పటికీ నిద్ర లేస్తే లేచానంటావు, అల్లరి చేస్తే చేశానంటావు, పడుకుంటే పడుకున్నానంటావు, ఇంకా నేను లేవనని చెప్పి మూతి ముడుచుకుని పడుకున్నట్ట కృష్ణుడు.